చెప్పాను కానీ చూడు నాన్న, అక్కడ ఫంక్షన్ జరగబోతుంది, ఎట్టి పరిస్థితుల్లో నీ వల్ల గొడవ జరగకూడదు, నువ్వు చాలా కంట్రోల్గా ఉండాలి అని చెప్పాను కానీ అవునండి, ఏదైనా గొడవ జరిగితే శృతి బాధపడుతుంది, శృతితో పాటు రవి కూడా బాధపడతాడు, మన కుటుంబాన్ని అవమానిస్తారు. అసలే మీ శృతి వాళ్ళ అమ్మ నాన్న కూడా ఎప్పుడెప్పుడు గొడవలు పడతామా, ఎప్పుడెప్పుడు మనల్ని అవమానిద్దామా అని చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఇవ్వకూడదని చెప్పాను కానీ సరే నాన్న అని చెప్పి ఇంకా బాలు చెప్తాడు. సరేనని అందరూ కూడా బయలుదేరి వెళ్తారు. బయలుదేరి వెళ్ళిన తర్వాత శృతిని లోపలికి తీసుకువెళ్తారు. ఈలోపు రోహిణి దగ్గరికి ప్రభావతి వచ్చి, ఏంటి రోహిణి, మీ నాన్న ఫంక్షన్కి రావాలి అని చెప్పాను కదా, ఇంకా మీ నాన్న రాలేదేంటి అంటూ అడిగేసరికి వస్తున్నారా ఆంటీ అని చెప్పాను కానీ ఇంకెక్కడ వస్తున్నారు అని చెప్పాను కానీ లేదా ఆంటీ ఇప్పుడే రోహిణి ఫోన్ చేసింది, ఫ్లైట్లో ఉన్నానని చెప్పారు అని చెప్పనేసరికి సరే తొందరగా రమ్మని చెప్పు అని మళ్ళీ ప్రభావతి వెళ్ళిపోతుంది. ఈ టెన్షన్ ఏంటే నాకు అని చెప్పాను కానీ ఏమోనే బాబు, నాకు ఏమీ అర్థం కావట్లేదు, ఈ ప్రాబ్లం నుంచి నువ్వు ఎలా బయటపడతావో తెలియడం లేదు అని చెప్పి ప్రభావతి కాస్త ప్రభావతి తలుచుకుని రోహిణి ఇటు విద్య ఇద్దరు మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత బాలు ఇటు మీనా ఇద్దరు ఒక చోటకి వెళ్ళి కూర్చుంటారు. నేను మీ పక్కనే ఉంటానండి, మీరు మాత్రం కంట్రోల్గా ఉండాలి అని చెప్పాను కానీ సరేనని ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు శృతి వాళ్ళమ్మ బయటికి వస్తుంది. వచ్చి ఇద్దరు మనుషులు పురమాయిస్తుంది. ఏదో రకంగా రెచ్చగొట్టి అతనితో గొడవ పెట్టుకోవాలి, ఏం చేస్తారో మీ ఇష్టం, ఎట్టి పరిస్థితుల్లో గొడవ జరగాలి అని చెప్పాను కానీ సరేనని అందులో ఒకడు బాగా హైటు పర్సనాలిటీ ఉన్నవాడు కాస్త ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చి బాలు కాలు మీద కాలు వేసేస్తాడు. అది మనిషి హైటు పర్సనాలిటీ ఉండడంతో చాలా బలంగా కాలు వేసినా కానీ బాలు లేచి నిలబడేసరికి అతన్ని కాస్త పక్కకి జరిపడంతో అతను కాస్త పక్కకి వెళ్ళిపోతాడు. చూసుకోలేదని చెప్పాను కానీ ఏంటండి ఏం మాట్లాడరేంటి అని చెప్పాను కానీ అతను కాలు తొక్కేశాడు మీనా అని చెప్పాను కానీ ఆ విషయం అక్కడే చెప్తే గొడవ పడేదాన్ని కదా, ఆ మాత్రం కళ్ళు కనిపించట్లేదా, కాలు తొక్కుతున్న విషయం కూడా తెలియకుండా అంత పిచ్చిగా ఫోన్ మాట్లాడడం ఏంటి, ఉండండి పిలిచి అడుగుతానని కానీ వద్దు మీనా, గొడవ పడొద్దని నువ్వు నాకు చెప్పి నువ్వే గొడవ పడుతున్నావా అని చెప్పాను కానీ మీకు కాలు నొప్పిగా ఉంది కదండి అని చెప్పనేసరికి పర్వాలేదులే మీనా అని చెప్పి బాలు కాస్త కాలుని ఒత్తుకుంటూ ఉంటాడు. ఎందుకంటే బలంగా ఉండే మనిషి కదా తొక్కడం చాలా పెయిన్గా ఉంటుంది. అయినా సరే బాలు ఎక్కడా కోపాన్ని పెంచుకోకుండా కంట్రోల్డ్గానే ఉంటాడు. కంట్రోల్డ్గానే ఉండేసరికి ఈలోపు శృతిని కాస్త రెడీ చేసి తీసుకొస్తారు. రెడీ చేసి తీసుకొచ్చేసరికి ఇంక ఈలోపు బాలుకి ఫోన్ వస్తుంది. బాలుకి ఫోన్ రావడంతో నువ్వు ఇక్కడే ఉండు మీనా, ఫోన్ మాట్లాడొస్తాను అని చెప్పాను. కానీ సరేనండి నేను శృతి దగ్గరికి వెళ్ళొస్తానని బాలు ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఈలోపు మీనా శృతి దగ్గరికి వెళ్తుంది. ఫోన్ మాట్లాడుతుండగా వెనకాలొచ్చి దబ్బుని ఈపు మీద కొడతాడు రెండోవాడు. కొట్టేసరికి ఎవరు అని వెనక్కి తిరిగేసరికి బాబు నువ్వా, సారీ ఎవరు అనుకుని కొట్టాను అని చెప్పాను కానీ ఎవరైతే మాత్రం కొట్టేస్తారా అని చెప్పాను కానీ బాబు చూసుకోలేదు బాబు అని చెప్పాను కానీ సర్లే అని చెప్పి అక్కడ కూడా గొడవ పెట్టుకోకుండా కంట్రోల్గానే ఉంటాడు. ఇంకా వాళ్ళిద్దరినీ శృతి వాళ్ళమ్మ పిలిచి తిడుతుంది. ఏంటి మీరు వాడితో గొడవ పెట్టుకోలేరా అని చెప్పాను కానీ నేను వాడిని ఏం చేశానో తెలుసా అంటూ శృతి వాళ్ళమ్మ కాలు తొక్కి చూపిస్తాడు. ఎంత గట్టిగా తొక్కినా కానీ ఆ అబ్బాయి గొడవ పడట్లేదు. సారీ అని చెప్తే సర్లే అని వదిలేశాడు. మామూలుగా ఎవడైనా అయితే గొడవ చేసేస్తాడు. అలాంటిది అంత కంట్రోల్డ్గా ఉంటే నీ ఎలా ఊరుకుంటాము? అతన్ని గట్టిగా వీపు మీద కొట్టాను, అయినా కానీ గొడవ పడట్లేదు, మా వల్ల కాదమ్మా అని చెప్పి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతారు. ఇంకా మీనా శృతి దగ్గరికి వెళ్ళి శృతిని అక్షింతలు వేసి ఆశీర్వదించిన తర్వాత బాలు ఎక్కడా అని చెప్పనేసరికి ఉండు ఇప్పుడే తీసుకొస్తానని వచ్చి చూసేసరికి బాలు అక్కడ ఉండడు. ఆయన ఎక్కడికి వెళ్ళారు మామయ్య అని చెప్పాను కానీ ఇక్కడే ఉండాలమ్మా అని చెప్పనేసరికి ఇక్కడే కదా ఉండాలి రంగా అని చెప్పాను కానీ అదే కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అని చెప్పి వెతుకుతూ ఉంటుంది. ఈలోపు ప్రభావతి మళ్ళీ రోహిణి దగ్గరికి వెళ్తుంది. ఏంటి రోహిణి మీ నాన్న వచ్చేస్తున్నాడు అన్నావు, ఎక్కడా ఇంకా రావట్లేదు అని చెప్పాను కానీ ఇప్పుడే ఫోన్ చేస్తాను అత్తయ్య అని చెప్పి ఇంకా విద్య ఫోన్ ఉంటుంది కదా, వాళ్ళ నాన్న నెంబర్ విద్య నెంబరే కదా, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఫోన్ స్పీకర్లో పెట్టి ఫోన్ చేస్తుంది. Not reachable అని వస్తుంది. ఏంటి రోహిణి మీ నాన్న ఫోన్ not reachable రావడం ఏంటి, ఏంటి మీ నాన్నకి చెప్పలేదా ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంది రావాలి అని అని ఒక పక్క నుంచి ప్రభావతి, మరొక పక్క నుంచి మనోజు ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. వచ్చేస్తారు అత్తయ్య వచ్చేస్తారని కానీ ప్రభ ఇక్కడ గొడవ ఎందుకు చెప్పు, వస్తాడులే వాళ్ళ నాన్న, రా బయటికి వెళ్దామని చెప్పి ఇంకా బయటికి తీసుకొస్తారు. ఈ లోపు నల్లపూసలు అవి గుచ్చి మొత్తం అంతా కార్యక్రమం అంతా జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండేసరికి బాలు కోసం మీనా వెతుకుతుంది కదా, రోహిణి విద్య కలిసి ఒక మనిషిని పురమాయిస్తారు. ఆ మనిషి పిలిస్తేనే బాలు కాస్త బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళేసరికి ఏంటిది సరుకుందని చెప్పారు అనగానే ఆ మందు తాగుతావా అని చెప్పనేసరికి వద్దు అనగానే పోనీ నాకు కంపెనీ ఇవ్వు అని చెప్పనగానే కంపెనీ ఇవ్వాలా అయితే యాపిల్ జ్యూస్ తాగుతాను అని చెప్పనేసరికి నా దగ్గర ఉంది అనగానే వద్దు పక్క షాప్లో కొనుక్కు తెచ్చుకుంటానని పక్క షాప్లోంచి కొనుక్కు తెచ్చుకుని వాడెదురుగుండా తాగుతాడు. వీడిని ఎంత తాగించాలి, మందు కలిపైనా తాగిందామని చూసినా వీడు అలా కూడా తాగట్లేదే అనుకుంటూ ఇంకా అతని దగ్గర నుంచి కూడా వచ్చేస్తాడు. ఈలోపు ఎక్కడికి వెళ్ళారండి అని చెప్పాను కానీ ఎక్కడికి వెళ్ళలేదు మీనా, ఇక్కడే ఉన్నాను, తెలిసిన వాళ్ళు కనిపిస్తే మాట్లాడుతున్నాను అనగానే శృతి మిమ్మల్ని అడిగింది రండి అని చెప్పనేసరికి శృతి అప్పటి వరకు తనకు సింపుల్ సిటీగా ఉండడం బాగా ఇష్టం కదా శృతికి. సో అప్పటి వరకు అక్కడే ఉన్న శృతి కాస్త గదిలోకి వెళ్ళి నగలన్నీ తీసేస్తుంది. అది చూసుకోకుండా తన మెడలో వేసిన పూల దండలతో పాటు ఒక చైన్ కూడా వచ్చేస్తుంది. ఇంకా శృతి వాళ్ళు గదిలో ఉండరు. మీనా బాలు ఇద్దరు గదిలోకి వెళ్ళేసరికి సరే నువ్వు శృతిని పిలని బాలు బయటే ఉండిపోతాడు. బయటే ఉండిపోయేసరికి మీనా గదిలోకి వెళ్ళి చైన్ పూలదండల్లో చిక్కుకున్న చైన్ కాస్త తీసేసరికి చైన్ కనిపిస్తుంది. అప్పుడే సురేంద్ర వచ్చి, ఏంటి దొంగతనం చేస్తున్నావా? వీళ్ళు హడావిడిలో ఉంటారులే చూసుకోరు, ఇన్ని నగల మధ్య ఏ నగపోయినా పట్టించుకోరు అని దొంగతనం చేస్తున్నావా? ఇలాంటి పెద్ద పెద్ద ఫంక్షన్లకి రావడానికి కారణం ఇదేనా అని చెప్పాను. కానీ లేదండి, నేను దొంగతనం చేయలేదు, ఇక్కడ పూలదండల్లో చిక్కుకుని ఉంటే తీశాను అనగాని ఇదొక అబద్ధమా అని చెప్పి అంటూ ఉండగానే శోభా శోభా అని పిలిచేసరికి ఈ లోపు శోభ వస్తుంది. ఏం జరిగిందండి అని చెప్పాను. కానీ ఏం జరిగిందా? మీనా దొంగతనం చేస్తుంది, చూసుకోవాల్సిన పని లేదా? బంగారం ఎక్కువ ఉంటే ఇలాగే ఎగాదిగా పాడేస్తారని. కానీ నేను దొంగతనం చేయలేదు అని చెప్తున్నాను కదండి అని చెప్పాను. కానీ దొంగతనం చేసిన వాళ్ళెవరు దొంగతనం చేశానని ఒప్పుకోరు, నీలాగే మాట మార్చేస్తారు అని చెప్పాను. కానీ ఏం జరిగింది మీనా అని చెప్పనేసరికి బాలు మీనాని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏడిస్తే మాత్రం దొంగతనం చేసినట్టు కాదా ఏంటి అని చెప్పి అంటూ ఉండగానే ఈలోపు సత్యం ప్రభావతి ఇద్దరు వస్తారు. ఏం జరిగిందమ్మా అనగాని, వచ్చావా సత్యం, మీకు ఇది బాగా అలవాటే కదా, లేని వాళ్ళు ఉన్న వాళ్ళకి గేలం వేయడానికి. అందుకే కదా నీ కొడుకుని నా కూతురు మీదకి వల వేయించావు. ఇప్పుడు నా కూతురు నీ కొడుకుని పెళ్లి చేసుకుని కోటీశ్వరాలుగా నీ కోడలుగా ఇంట్లో అడుగు పెట్టింది. ఇప్పుడు నీ కోడలేమో నా కూతురు నగలు దొంగతనం చేస్తుంది అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు, నా కోడలు ఎందుకు దొంగతనం చేస్తుంది, మీనా అలాంటిది కాదు అని చెప్పాను. కానీ మరి తన చేతిలో చైన్ ఉంది కదా అని చెప్పనేసరికి, ఏంటండి చేతిలో చైన్ ఉందంత మాత్రాన తను దొంగతనం చేసినట్టేనా అని చెప్పి కామాక్షి అనేసరికి, ఏంటి కామాక్షి నువ్వు కూడా అలా అంటావు అనగానే, మరి కాదా ప్రభా, మీనా చేతిలో చైన్ ఉందంటే మీనా ఎలాంటిదో నీకు తెలీదా? తను ఎదుటి వాళ్ళ వస్తువుల గురించి ఆశపడే అమ్మాయా? అలాంటిది నువ్వు వాళ్ళతో కలిసి మాట్లాడతావేంటి అంటూ మాట్లాడుతుండగానే, లేదు అయినా మీ బ్రతుకులే అంతా, పేదింటి వాళ్ళు కదా, ఇలాంటి పెద్ద పెద్ద ఫంక్షన్లకు వచ్చి నగలేమన్నా దొరికితే దొంగతనం చేసుకుని వెళ్ళిపోతారు. సత్యం బుద్ధి అలాంటిదే, ఈ బాలుగాడు ఇంట్లో వాళ్ళ బుద్ధులన్నీ అలాంటివే అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావురా అంటూ చెంప చెల్లు అనిపిస్తాడు బాలు. అప్పటి వరకు కంట్రోల్గా ఉన్న బాలు ఎప్పుడైతే సత్యాన్ని అన్నాడో అప్పుడే కొట్టేసరికి అప్పుడే శృతి రవి ఇద్దరు వస్తారు. వచ్చేసరికి ఏం చేస్తున్నావు బాలు, అసలు నీకు కొంచెం కూడా మేనస్ లేదా? మా అమ్మ వద్దని చెప్తూనే ఉంది, కానీ మీరంతా ఉండాలి, ఈ ఫంక్షన్ బాగా జరగాలి అని నేనే రమ్మని చెప్పినందుకు మా నాన్నను అవమానిస్తావా? పెద్దవాడైనా విలువ లేదు, గౌరవం లేదు, అసలు కొంచెమైనా మర్యాద ఉందా అంటూ గట్టిగా మాట్లాడేసరికి ప్రభా రా, ఆ చైన్ అక్కడ పడేసిరా మీనా. అయినా చైన్ దొంగతనం చేయవలసిన అవసరం నీకేంటి? నువ్వు అలాంటి వాటికి ఆశపడవని మాకు తెలుసు. ఎదుటి వాళ్ళు ఎన్నంటే మాత్రం అది నిజమైపోతుందా ఏంటి అంటూ ప్రభావతిని కాస్త తీసుకుని వచ్చేస్తాడు. వచ్చేసేసరికి మీనా కూడా ఏడ్చుకుంటూ బాలుతో పాటు వచ్చేస్తుంది. ఇదంతా వాళ్ళిద్దరి వల్లేనండి అనగానే ఇంకా చాలే ప్రభా, ఏం మీనా గురించి తెలీదా ఏంటి? వాళ్ళు కావాలని ఫంక్షన్ చేసిందే గొడవ పెట్టుకోవడానికేమో అలాగే అనిపిస్తుంది అని చెప్పి ఇంటి దగ్గర తిట్టుకుంటూ ఉంటుంది. రవి రా వెళ్దాం అనగానే శృతిని రమ్మంటే శృతి రానని చెప్తుంది. సరే రవి, శృతితో పాటు నువ్వు కూడా రండి అని చెప్పి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరి ఇప్పుడు శృతి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? మరి బాలుని శృతి అంత మాట అనడమేంటి? మరి నిజానిజాలు శృతి తెలుసుకుంటుందా? మీనా తప్పు చేయలేదని, బాలు కావాలని ఆవేశపడలేదన్న విషయం శృతి ఎప్పుడు తెలుసుకుంటుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.